జై శ్రీరామకృష్ణ. పరీక్షల కారణంగా మధుర్ విశ్వాసము ప్రగాఢము కావడము. శ్రీరామకృష్ణుల పట్ల మధుర్కు ఉన్న భక్తి విశ్వాసాలు మనకు విచిత్రంగా కనిపించవచ్చు. కానీ అది అతడు ఎన్నో రీతులు ఆయనను పరీక్షించిన ఫలితమే అని విషయము నిస్సందేహము. ఆయనకు సంపదనివ్వ ప్రయత్నించాడు. అందమైన స్త్రీల ప్రలోభానికి గురిచేయ ప్రయత్నించాడు. తన పైన, తన కుటుంబం పైన అపరిమిత ఆధిపత్యము వసగాడు. హృదయ వంటి శ్రీరామకృష్ణుల బంధువుల కోసము ధనము వెచ్చించాడు. ఇలా మధుర్ శ్రీరామకృష్ణులను పరీక్షించిన తదనంతరము ఇతరుల్లా ఆయన ఏ ప్రలోభానికి లొంగరని తెలుసుకున్నాడు. బాహ్యంగా కనబరిచే కపట భక్తి విశ్వాసాలు ఆయన దృష్టి నుండి తప్పుకోలేవని అతడు గ్రహించాడు. పైగా హత్యల వంటి మహాపాపాలకు ఒడిగట్టి కూడా ఎవరైనా పరిపూర్ణ విశ్వాసంతో ఆయనను శరణు వేడితే వారి దుష్కృత్యాలన్నింటినీ క్షమించి ప్రేమతో వారిని ఆదరించడమే కాక క్రమంగా ఉన్నతమైన ఆదర్శాలను గ్రహించే శక్తిని సైతం అనుగ్రహిస్తారని మధుర్కు తెలుసుకోగలిగాడు. ఇలా అసంభవాన్ని సంభవం చేసే ఏదో ఒక అపూర్వ శక్తి శ్రీరామకృష్ణులే అని మధుర్ గ్రహించగలిగాడు. జై శ్రీరామకృష్ణ. భావసమాధి పొందాలన్న మధుర్ ఆకాంక్ష. శ్రీరామకృష్ణుల సాంగత్యలబ్ధి పొందుతూ భావసమాధిలో ఆయన పొందే అపరిమిత ఆనందాన్ని చూసి స్వయంగా తాను అటువంటి భావసమాధి పొందాలన్న ఆకాంక్ష ప్రాపంచికుడైన మధుర్కు ఒకప్పుడు కలిగింది. సంకల్పమాత్రం చేత అందరికీ అటువంటి సమాధి అనుభూతిని శ్రీరామకృష్ణులు కలిగించగలరనే ప్రగాఢ నమ్మకము మధుర్కు ఉంది. ఎందుకంటే శివుడు, కాళీ, కృష్ణుడు, రాముడు అందరూ స్వయంగా ఆయనే కదా. అలాంటప్పుడు దివ్య దర్శనాలు కలిగించడంలో కష్టం ఏముంటుంది? అయినప్పటికీ తాను కోరిన ఏ రూపంలో అయినా ఆయన తమ దర్శనాన్ని ఇవ్వగలరనడంలో వింతేమీ లేదు. నిజానికి ఇటువంటి విశ్వాసము కలిగి ఉండడం సామాన్యమైన విషయము కాదు. శ్రీరామకృష్ణులతో సన్నిహితంగా మెలగిన ప్రతి ఒక్కరికి సంకల్పమాత్రాన ఆయన అసాధ్యాలను సాధ్యాలు చేయగలరని, ఇచ్ఛామాత్రాన ఎవరికైనా ఆధ్యాత్మిక సత్యాలు అనుభూతి కలిగించగలరనే ప్రగాఢ విశ్వాసం కలిగేది. తన పవిత్రతతో, ఆధ్యాత్మిక శక్తితో ఒక్కరికైనా అటువంటి అనుభూతులనివ్వడము సామాన్యుడైన గురువుకు సాధ్యం కానప్పుడు అనేకులకు ఆధ్యాత్మిక అనుభూతి కలిగించడం అసాధ్యము అనే సంగతి మనం అర్థం చేసుకోవచ్చు. అవతార పురుషులకు మాత్రమే అలా చేయడం సాధ్యము. అవతార పురుషులను అనడానికి ఉన్న ప్రత్యేక నిదర్శనాలలో ఇదొకటి.
కానీ అవతార పురుషుల పేరిట వంచన, మోసము, స్వార్థంతో కూడిన ఈ లోకంలో మేము అవతార పురుషులమని మోసం చేసేవారు ఎందరో ఉంటారని ఆ అవతార పురుషులకు చక్కగా తెలుసు. కనుకనే వారు ఇలా ప్రకటించి ఉన్నారు. నేను ఇక్కడ నుండి నిష్క్రమించిన తర్వాత నేను భగవదవతారాన్ని, దుర్బల జీవులకు శరణ్యుడను, ముక్తి ప్రదాతను అని ప్రకటించే నయవంచకులు అనేకులు మీ ముందు ప్రత్యక్షమవుతారు. వారి నుండి జాగ్రత్త పడండి. జై శ్రీరామకృష్ణ.